పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పార్వతీపురం నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానంతో నేను రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. ఈ రాష్ట్రంలోనే బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తోడుగా అండగా ఉందన్న విషయాన్ని నేను గుర్తు చేస్తూ ప్రజల మధ్యకు వెళ్తూ ప్రజల ఆశీస్సులు తీసుకుంటున్న విషయాన్ని మీ ద్వారా ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబాలకి, మీ జీవితాలకి మంచి చేస్తేనే జగనన్నకు ఒక అవకాశం ఇమ్మని చెప్పి ప్రతి కుటుంబాన్ని కూడా అడగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు పెదబోగులి పంచాయతీలో ఉండే కొన్ని వీధులను డోర్ టు డోర్ అనేది చేయడం జరుగుతుంది. పేదవాళ్ళ పక్షాన, రైతన్న పక్షాన, డ్వాక్రా అక్కచెల్లెల పక్షాన, గ్రామాల్లో ఉండే నిమ్న జాతుల పక్షాన ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిన విషయాన్ని, ప్రజల అవసరాల్లో, ప్రజల కష్టకాల్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా భాగస్వాములు అయిన విషయాన్ని కూడా ప్రజలకు గుర్తు చేస్తూ ఓటాడుతూ జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియపరుచుకున్నాను.
సార్, ఇప్పుడు జనసేన, టీడీపీ, ఈ బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తున్నారు కదా, ఆ ప్రభావం ఏమాత్రం వైసీపీ మీద చూపించగలగలుగుతున్నారు?
ఒకవేళ ఈ పార్వతీపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జవసత్వాలు కోల్పోయిన పార్టీ, తెలుగుదేశం పార్టీ జవసత్వాలు కోల్పోతే మేమున్నామని వాళ్ళకు తోడుగా జనసేన రావడం జరిగింది. జనసేన తెలుగుదేశం కలిపి కూడా పోరాడి గెలవలేమని చెప్పి ఈసారి బీజేపీని కూడా కలుపుకొని రావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రధానికైనా కానీ, మరి ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గ ప్రధానికి కానీ తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో ఉండే ఓటు శాతం ఎంత, జనసేనకు ఉండే ఓటు శాతం ఎంత, బీజేపీకి ఉండే ఓటు శాతం ఎంత? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన 80% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటే, అగ్రవర్ణాల పేదలు ఉంటే, నిమ్న జాతుల్లో మా బతుకులు మారుతాయని ఆశించి బతుకులు మార్చుకున్న కుటుంబాలు ఉంటే, రైతాంగం ఉంటే, డ్వాక్రా అక్కచెల్లెలు ఉంటే, ఒక పక్క అక్రమ కలయిక జనసేన, టీడీపీ, బీజేపీ. నిన్న మొన్నటి వరకు నువ్వు మంచోడు కాదని చెప్పి పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు నాయుడు అంటే, చంద్రబాబు నాయుడు ఏమో పవన్ కళ్యాణ్ స్థిరం తక్కువ అని అన్ని సందర్భాలు ఉన్నాయి. అలాగే బీజేపీ అనేవాడు భార్యనే సరిగ్గా చూడలేని వ్యక్తి ఈరోజు ప్రధాని అయిపోద్దా, ఈ దేశాన్ని చూడలేదు ఎలా చూస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు బీజేపీ మోడీపై విమర్శలు ఉండేవి. అయితే ఇప్పుడు ఆ ముగ్గురు కలిసి కలిశారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అధికారం, వాళ్ళు వాళ్ళ పీఠాన్ని దక్కించుకోవడం కోసం, వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోవడానికి, లేదా కొడుకులు ముఖ్యమంత్రి చేయడానికి, దత్తపుత్రుని ఎమ్మెల్యే చేయడానికే ఈ అక్రమ కలయిక. ఈ అక్రమ కలయిక అనేది ఎప్పుడూ కూడా, అక్రమం అనేది ఎప్పుడూ కూడా సక్రమం అవదు. అక్రమాన్ని ఎప్పుడూ ప్రజలు హర్షించరు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, జనసేన నాయకులకు కానీ, మరి ముఖ్యంగా ఈ మధ్య కలిసిన బీజేపీ నాయకులు కానీ మీ అక్రమ కలయికని ఈ ప్రజలు అసహించుకుంటారు. ఈ అక్రమాన్ని ప్రజల దగ్గరికే రానివ్వరని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజానికానికి ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాలకి, రైతన్నకి, డ్వాక్రా అక్కచెల్లెలకి, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతాగీత కార్మికులు, కుమ్మరి మంగలి కులాలకి ఈ ప్రభుత్వం అండగా తోడుగా ఉందన్న విషయాన్ని నేను గర్వంగా చెప్పగలము. ప్రభుత్వం అనేది పేదవాడి పక్షాన, రైతన్న పక్షాన, డ్వాక్రా అక్కచెల్లెల పక్షాన, నిమ్న జాతుల పక్షాన, బలహీన వర్గాల పక్షాన పనిచేసిందని చెప్పడానికి గర్వంగా వెళ్తూ ఈరోజు ఏ కుటుంబం దగ్గరికి వెళ్ళినా, ఏ అన్నని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ తమ్ముడిని అడిగినా ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు మా జీవితాలు బాగు చేశారు, మా స్థితిగతులు మరిచారు, మా స్థితిగతులను మంచిగా మలిచారు.
మార్చారు.
కాబట్టి మా స్థితిగతులు మారడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క విధి విధానాలని ప్రజలు చక్కగా ఆహ్వానించుకుంటున్నారు. కాబట్టి మేము ఏ ఇంటికి వెళ్ళినా గర్వంగా చూసారా, మంచి ఎండలో కూడా తిరుగుతున్నాం అంటే ప్రజలు ఏ విధంగా మమ్మల్ని ఆస్వాదిస్తున్నారో చూడండి. ప్రజల ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్పి గట్టిగా ఉన్నారని చెప్పి మేమైతే మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
సిద్ధం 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 సిద్ధం. మా ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికి మీకు సిద్ధం సిద్ధం.
2019 తర్వాత 1వ తారీఖు రాగానే ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి వాలంటీర్ని అంటే మనకు ఒక గిఫ్ట్గా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. 1వ తారీఖు రాగానే ప్రతి ఇంటికి తెల్లవారు 5 అయితే డోర్ కొట్టి పెన్షన్ ఇచ్చారు కదా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అని లేకపోతే దానివల్ల ఏదైనా సమస్యలు వస్తాయనో దాని మీద ఏమైనా ఇబ్బందులు పెడతారేమోనైనా ఈ అంటే కొంతమంది దాని మీద ఆపండి అని చెప్పారు కదా, దాని మీద మీ అభిప్రాయం సార్?
ఈరోజు 58 నెలలుగా పారదర్శక పద్ధతిలో ప్రజలకు ప్రభుత్వం జవాబుదారితనంగా ఉండాలన్న ఆలోచనతోనే ఏ అక్క, ఏ చెల్లి, ఏ నాన్న, ఏ తండ్రి కూడా ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు, ఎవరిని అడగకూడదన్న ఆలోచనతోనే గాంధీ గారి కన్న కళ్ళ గ్రామ స్వరాజ్యం ఇవ్వాలని, పేదవాడి అవసరాన్ని, పేదవాడి అక్కర్ని, పేదవాడి కష్టాన్ని గుర్తించాలని ప్రభుత్వం ఆలోచన చేసి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల అవసరాల్లో భాగస్వాములు అయితే ప్రజల కష్టకాల్లో భాగస్వాములైన వాలంటీర్ వ్యవస్థపై ఈరోజు విషయం కక్కి ఈరోజు ఆపాలని ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని మేము ఒక మాట చెప్తున్నాం. 58 నెలలుగా ప్రజల కష్టకాల్లో భాగస్వాముల వాలంటీర్పై ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఈ జనసేన నాయకులు కానీ, ఈ బీజేపీ నాయకులు కానీ ఈరోజు వాళ్ళపై విషం కక్కి వాళ్ళపై ఈరోజు ఇటు కేసులు వేయడం జరిగింది. అయితే ప్రజలైతే అన్నీ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు నీకు త్వరలో సమాధి కట్టడానికి ఈ రాష్ట్ర ప్రధానికం ముఖ్యంగా ఉంది. ఈరోజు 1వ తేదీన ఏ తల్లిని అడిగినా, ఏ భర్త చెడిపోయిన చెల్లిని అడిగినా, లేదా భర్త విడిచిపెట్టిన భర్త చెల్లిని అడిగినా, లేదా ముసలి వాళ్ళని అడిగినా, నాయన 1వ తేదీ సూర్యకిరణాలు రాకముందే మా ఇంటికి పెన్షన్ వచ్చేది. కానీ ఈరోజు ఏప్రిల్ నెలలో మాకు పెన్షన్ రాలేదు, కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పి వాళ్ళకి దుమ్మెత్తిపోయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా ప్రధానికారం ద్వారా మీకు చెప్తున్నాం. ఈ ప్రజల యొక్క ఆలోచనలు ఆలోచన తగినట్టుగా పనిచేసే ప్రభుత్వం ఒక పక్క ఉంటే ప్రజలను అవహేళన చేసి వాళ్ళ కష్టకాల్లో భాగస్వాములు కాకూడదని, ప్రజలకి ప్రభుత్వం జవాబుదారితనంగా ఉండకూడదని ఆలోచనతో ఎన్నికల కమిషన్ అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రజలను ఇబ్బంది పెడుతున్న వైనం కూడా మనం గ్రహిస్తున్నాం. ప్రజలు అన్నీ చూస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ప్రజలు గోరీ కట్టడం ఖాయం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనేది రాష్ట్రంలో మరి కనుమరుగైపోయే రోజులు దగ్గర పడ్డాయి. ఇంకా 50 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండదని నేనైతే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తాను. ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలు పట్టకట్టడం జరుగుతుంది. ప్రజలు ఈ ఒక్క ముక్తకంఠంతో ఒకే మాట చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము కాపాడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా స్థితిగతులు మారుతాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నన్ను గుర్తిస్తుంది అని చెప్పి నమ్ముతున్నారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ఈ రాష్ట్ర ప్రజానీకమంతా ఒక మాట అంటున్నారు, మేమంతా జగనన్న నిన్ను ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మాతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఒకటే అంటున్నారు, మేమంతా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధం అని చెప్పి గట్టిగా కేకలేసి జగన్మోహన్ రెడ్డి గారిని తయారు చేస్తామని కోరుతున్నాం. పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికానికి మరి ముఖ్యంగా మీ అలజంగి జోగారావు ఎమ్మెల్యే పార్వతీపురం ఒక విజ్ఞప్తి చేయబోతున్నాడు. గత 58 నెలలుగా మీ కష్టసుఖాల్లో, మీ ఇబ్బందుల్లో లేదా స్వచ్ఛమైన పరిపాలన అందిస్తూ దళారీతనం లేకుండా, మధ్యవర్తి లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా గత 58 నెలలుగా మీ దగ్గరికి ఈ ఎమ్మెల్యే అలజంగి జోగారావు రావడం జరిగింది. మీరు కూడా మీరు చూపించిన ప్రేమ, మీ అభిమానం మేము చూశాను. రేపు మే 13, 2024 తేదీన జరగబోయే ఎన్నికల్లో పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అక్కలారా, చెల్లెళ్ళారా, అన్నలారా, నాన్నలారా, తమ్ముళ్ళారా, ఒకసారి ఆలోచన చేయండి, విజ్ఞత కలిగి ఓటేయండి. గత 58 నెలలుగా మన పార్వతీపురం నియోజకవర్గంలో ఎటువంటి సేవ నేను చేశాను, కరోనా లాంటి కష్టకాలంలో మీతో ఎలా ఉన్నాను, మీ ఇబ్బందుల్లో నేను బాధ్యత పడి ఉన్నానా లేదో మీ అందరికీ తెలుసు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేయమని చెప్పేసి ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల పక్షాన, ప్రజల అవసరాల పక్షాన, ప్రజల్ని అన్ని విధాల కంటికి రెప్పలా కాపాడుతున్న ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీరు ప్రలోభాలకు లొంగకుండా మాయ మాటలు, అబద్ధపు మాటలు చెప్పే వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.